నమస్కారాలు. ఇప్పుడు మనం వరి కోత వస్తుంది కాబట్టి మీరు ధాన్యాలు రోడ్డు మీద వేస్తే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. దయచేసి మీరు కూడా కష్టపడి సంపాదించుకున్న వడ్లు ఏం చేయండి అంటే, ఒక ఖాళీ స్థలంలో ఎక్కడైతే మన గ్రామానికి పక్కకున్న ప్రదేశంలో పెట్టుకోండి. ఎందుకంటే ఇది హైవే రోడ్ ఉంది, రాకపోకలకు ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళ కుటుంబం ప్రాబ్లంలో వస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఎక్కడన్నా మన ఏడుపల్లి ఇప్పుడు చాలా స్థలం ఉన్నది, అప్పాజిపల్లి, పోతంశెట్టిపల్లిలో ఆ గ్రౌండ్లో అందరు వేసుకోండి. చాలా ప్లేస్ ఉన్నది అక్కడ, పార్కింగ్ ఏరియాలో చాలా నీట్ కూడా ఉంది. దయచేసి అక్కడ మీరందరూ అక్కడ ఒడ్లు ఆరబోసుకోవాలి. ఒకవేళ మీరు రోడ్డు మీద ప్రమాదం జరిగితే మాత్రం చాలా చట్టరీత్యా చర్య తీసుకుంటాం. ఇప్పుడు కొత్త సెక్షన్ ప్రకారం చాలా ఇబ్బందికి గురవుతారు. అందుకోసం ముందు జాగ్రత్తలు మీకు తెలియజేస్తున్నాం. దయచేసి మన వడ్ల ఎంత ఇంపార్టెంటో ఆ విధంగా ఆ రోడ్డు మీద వెళ్ళే ప్రయాణికుల ప్రాణం కూడా అంత ఇంపార్టెంట్ కాబట్టి దయచేసి కోఆపరేషన్ చేయాలి. ఆ, ఈ ఈ విషయం అందరికీ తెలియజేస్తున్నాము. మేము కూడా చట్టరీత్యా చర్య తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you very much.